అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్తే, welcome to RTV health. నేను సహస్ర. ఒక సర్జరీ తర్వాత జనరల్గా మనం బెడ్ రెస్ట్ తీసుకోవడానికి కనీసం 2 నెలలైనా పడుతుంది. లేదంటే ఆ స్కార్ వల్ల ఇబ్బంది పడుతూ ఉంటాము. ఇంకా కాదంటే ఏదైనా ట్రీట్మెంట్కి అయినా వెళ్ళాలంటే చాలా ప్రొసీజర్, హాస్పిటల్కి వెళ్ళాలి, ఇంటికి వెళ్ళాలి, ఇక రెగ్యులర్గా డాక్టర్తో మనం అందుబాటులో ఉండాల్సి వస్తుంది. మనం పనులన్నీ కూడా ఆగిపోవాల్సి వస్తుంది. ఇంకా దీనివల్ల వేరే పనులు కూడా మీద ఎక్కువ ధ్యాస పెట్టకుండా ఇంత చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాం కదా. కానీ ఇప్పుడున్న టెక్నాలజీ ఏదైతే వచ్చిందో సర్జరీ లేకుండా ఇంటర్వెన్షనల్ రేడియాలజీ ద్వారా ఆ ట్రీట్మెంట్ని అయితే నయం చేస్తున్నాము. కానీ దీనివల్ల అసలు ఉపయోగాలు ఏంటి, పైపెచ్చు దీనివల్ల ఏమన్నా అంటే ఇందులో ఏ సర్జరీ చేయొచ్చు, ఏమేమి వస్తాయి, ఇవన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఈ విషయాలు పూర్తిగా తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు DR.Pradyumna Reddy, interventional radiology. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇంటర్వెన్షనల్ రేడియాలజీ గురించి నేను కూడా మొదటిసారి వినడం జరిగింది. సో విన్నా కానీ పూర్తిగా తెలియదు. ఈరోజు నాతో పాటు మా ప్రేక్షకులు కూడా ఈ విషయం తెలుసుకోవాలని అనుకుంటున్నారు. అసలు ఇందులో ఏ ట్రీట్మెంట్స్, ఏ ప్రొసీజర్స్ ఉంటాయి, అలాగే దీని తర్వాత మనకి ఎలాంటి బెనిఫిట్స్, యూజెస్ ఉన్నాయి అంటే కంపేర్ టు అదర్ ట్రీట్మెంట్తో పోలిస్తే కనుక.
సో మనకి ఇంటర్వెన్షనల్ రేడియాలజీలో మనకి కామన్గా వచ్చే ప్రాబ్లమ్స్ అంటే బేసిక్గా ఇప్పుడు థైరాయిడ్ నాడ్యూలే ఉంటుంది. థైరాయిడ్లో గడ్డలు వస్తాయి. అది సర్జరీ లేకుండా చేయడానికి అవకాశం ఉంటుంది. అది క్యాన్సరే కానివ్వండి, క్యాన్సర్ లేకుండా ఉండనివ్వండి. అది కాకుండా గర్భసంచిలో గడ్డలు, మహిళలకి ప్రెగ్నెన్సీ టైంలో ప్రాబ్లమ్స్ వస్తాయి. ప్రెగ్నెన్సీ అయిపోయిన తర్వాత కూడా గర్భసంచిలో గడ్డలు వచ్చి గర్భసంచిని తొలగించడం అనేది కామన్గా చేస్తాం. కానీ ఆ లోపల ఉన్న గడ్డను మాత్రము ఎంబలైజేషన్ టెక్నిక్ తోటి ష్రింక్ చేయడం అనేది జరుగుతుంది. అండ్ మన గర్భసంచి ఉన్నప్పుడు మనకి హార్మోనల్ ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. తొలగించడంతో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వచ్చి ట్యాబ్లెట్స్ తీసుకొని బొక్కలు మెత్తగా అవుతున్నాయి అని చెప్పి చాలా సప్లిమెంటేషన్స్ అనేటివి తీసుకోవాలి. ఇది కంప్లీట్గా అవాయిడ్ చేయవచ్చు. అదే కాకుండా మగవాళ్ళకి కామన్గా ఒక సుమారు 50 ఏళ్ళు దాటిన తర్వాత యూరిన్ ప్రాబ్లం వస్తుంది.
ఎస్,
తరచూ బాగా వాష్రూమ్కి వెళ్ళి ఊరికి ఊరికే పోవాలి, బాగా ప్రెషర్ పెట్టాల్సింది వస్తుంది.
డైపర్స్ వేసుకుని ఇబ్బంది పడుతుంటారు,
డైపర్స్ వేసుకొని క్యాథెటర్ పెట్టుకొని చాలా కష్టపడుతూ ఉంటారు. దీనికి సర్జరీ చేసి లోపల ఉన్నదంతా కట్ చేసి ఒక ట్యూబ్ వేసి బ్యాగ్ చేతిలో పట్టుకొని తిరిగితే దాంట్లో అంతా రక్తం కారుతూ ఉంటుంది. ఇది ఒక చాలా గ్రూసమ్ సైట్ అండి.
బ్యారెస్గా ఉంటుంది. ఎస్,
కానీ దీనికి ప్రాస్టేట్ ఆర్టరీ ఎంబోలైజేషన్ అని ఒక కొత్త ప్రొసీజర్. దాంట్లో ఏం చేస్తామంటే ప్రాస్టేట్కి వచ్చే రక్తనరాలని క్లోజ్ చేస్తాం. దాంతో ఏమవుతుందంటే ఈ ప్రాస్టేట్ బాగా పెద్దగా అయినందుకు మనకి ఈ ప్రాబ్లం బేసిక్గా అదంతకదే ష్రింక్ అవుతుంది. ష్రింక్ అయినప్పుడు ఆ సిమ్టమ్స్ అనేది తగ్గుతాయి. మనం యూరిన్ అనేది నార్మల్గా పాస్ చేసుకోవచ్చు. అండ్ అది చేసినప్పుడు బ్లీడింగ్ అనేది ఉండదు. ఒక క్యాథెటర్ పెట్టి ఓ బ్యాగ్ వేసుకొని డైపర్స్ వేసుకునే అవసరం అస్సలు ఉండదు. ఇది ఒక డే కేర్ ప్రొసీజర్ అండి. ఇది సింపుల్గా మనం ఎలా చెప్పాలి అంటే ఒక పెద్ద సర్జరీ చేసి దీనికి చేసే అవసరం లేదు. మన కొత్తగా వచ్చిన టెక్నాలజీ, కొత్తగా వచ్చిన అంటే మెడిసిన్లో అప్డేట్స్ అండ్ మనం చూస్తూ ఉండేదాంతో ఈ సింపుల్గా ట్రీట్ చేసేదానికి పెద్దగా సర్జరీ అవసరం అస్సలు పడదు.
ఓకే.
ఇదే కాకుండా లివర్ క్యాన్సర్కి అనేది సర్జరీ లేకుండా కంప్లీట్గా క్యూరేటివ్ ఇంటెంట్, అంటే ఆ ప్రొసీజర్ చేసినాక ఒక 7 to 10 years వరకు కూడా కొందరికి రిటర్న్ అనేది క్యాన్సర్ మళ్ళీ రాదు. దీన్ని అబ్లేషన్, ఎంబులైజేషన్ తోటి చేస్తాం. ఇదే కాకుండా మగవాళ్ళకి పిల్లలు రావడానికి చాలా కష్టపడుతూ ఉంటారు. వ్యారికోసీల్ అనే ఒకటి కామన్ కారణం అండి. అంటే రక్తనరాలు బాగా వాచి కరెక్ట్గా బ్లడ్ సప్లై లేనందుకు అవుతుంది. ఇది ఏమాత్రం కొయ్యకుండా
ఈ నరాల బలహీనత అంటారు, ఇది దీంట్లోకి వస్తుందా?
సో అది కాళ్ళల్లో వస్తుంది, అది కూడా చెప్తాను.
కాళ్ళలోకి.
సో ఈ మగవాళ్ళకి వ్యారికోసీల్ అనే ప్రాబ్లం కూడా కంప్లీట్గా లోపల నుండే బంద్ చేయవచ్చు. అంటే కోసి మనం ఆ రక్తనరాలను తీసేసి ఇన్ఫర్టిలిటీకి కారణం అవుతుంది అని చెప్పి ఆ బాగా మెంటల్ ప్రాబ్లమ్స్కి గురయ్యే అవసరం అస్సలు లేదు. ఈ వ్యారికోసీల్ వల్ల ఉంటే కంప్లీట్గా బంద్ చేయవచ్చు. ఇదే కాకుండా వ్యారికోజ్ వెయిన్స్ అని కాళ్ళల్లో వస్తాయి. రక్తనరాలు బాగా ఉబ్బి కాళ్ళు లాగడము ఈ కామన్గా చూస్తాం. ఇది ఆల్మోస్ట్ ఒక 50-60% ఆఫ్ the పాపులేషన్కి ఏదో ఒక లెవెల్లో ఉంటుంది.
ఎస్ ఎస్ చూసాను.
సో ఇది కూడా చెయ్యొచ్చండి వితౌట్ ఎనీ సర్జరీ, లోపటి నుండే ఏ కోత లేకుండా, ఏ కుట్టు లేకుండా. అదే కాకుండా సింపుల్ డే కేర్ ప్రొసీజర్, పెద్దగా ప్రాబ్లం ఉండదు అండ్ నెక్స్ట్ డే వర్క్కి వెళ్ళిపోవచ్చు.
అదే యాక్చువల్లీ ఇందాక నేను చెప్పినట్టు, సో శస్త్రచికిత్స వల్ల 2 నెలలు 3 నెలలు బెడ్ రెస్ట్ తీసుకున్న వాళ్ళందరికీ this is the best solution అని చెప్పొచ్చు.
చాలా మటుకు కామన్ ప్రాబ్లమ్స్కి ఇది చాలా మంచి సొల్యూషన్ అండి.
ఎస్, మగవారి గురించి చెప్పారు, మహిళలకి ఎలాంటి ట్రీట్మెంట్ చేయొచ్చండి ఎక్కువగా?
మహిళలకి ఇప్పుడు కామన్గా థైరాయిడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
థైరాయిడ్,
యూట్రైన్ అంటే గర్భసంచిలో గడ్డలు వస్తాయి, బాగా పెద్ద పెద్దవి వస్తాయి, చిన్న చిన్నవి వస్తాయి. కొందరికి దీనివల్ల ఫర్టిలిటీ ప్రాబ్లం వస్తుంది. కొందరికి పిల్లలు అయిన తర్వాత దీనివల్ల బాగా బ్లీడింగ్ వస్తుంది, బ్యాక్ పెయిన్ వస్తుంది, బాగా ప్రాబ్లమ్స్ ఉంటాయి. కింది కడుపులో బాగా నొప్పి రావడం అనేది కామన్గా ఉంటాయి. ఇవే కాకుండా బ్రెస్ట్లో చిన్న చిన్న గడ్డలు అంటాం, ఫైబ్రో అడినోమాస్ అంటాం. క్యాన్సర్కి అస్సలు ఏ కారణం ఉండవు, కానీ బాగా గడ్డలు వచ్చి బాగా వెయిట్ ఎక్కువయ్యి బాగా నొప్పిగా ఉంటాయి. సో ఇది సింపుల్గా అబ్లేషన్ ద్వారా తీసేయవచ్చు కంప్లీట్గా. ఏ సర్జరీ ఉండదు, ఒక కుట్టు ఉండదు, ఒక స్కార్ ఉండదు. సో మహిళలకి ఇలా చాలా ట్రీట్మెంట్స్ ఏ సర్జరీ లేకుండా చేయగలిగితే వాళ్ళు కూడా చాలా హ్యాపీ అండి.
అవును.
ఎందుకంటే గర్భసంచిలో గడ్డలు వస్తే గర్భసంచినే తొలగించడము, తర్వాత లైఫ్ లాంగ్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ తోటి బాధపడడం అనేది చాలా మందిని చూసాం. మన పేరెంట్స్ని, మన గ్రాండ్ పేరెంట్స్నే చూసుంటాం అలా.
అవును. ఇప్పుడు ఈ గర్భసంచిని తొలగించకుండా ఈ ట్రీట్మెంట్ చేస్తే నిజంగానే ఫలితాలు ఉంటాయంటారా?
డెఫినెట్గా అండి.
అంటే
నా దగ్గర మేము అరౌండ్ 7 years కింద చేసిన పేషెంట్కి she had a normal child.
After having an embolization. ఎందుకంటే తనకి ఫైబ్రాయిడ్ కడుపులో బాగా పెద్ద గడ్డ ఉన్నందుకు తనకి కన్సీవ్ అవ్వడం కష్టమయింది. సో ఎంబొలైజేషన్ చేసిన తర్వాత అదంతకదే కంప్లీట్గా ష్రింక్ అయిపోతే తను నార్మల్గా కన్సీవ్ చేసింది, నార్మల్గా డెలివర్ కూడా చేసింది.
Oh! That's actually great.
Great.
So ఇలాంటి
బేసిక్గా ఇది అవేర్నెస్ అసలు లేదు బేసిక్గా.
అవును. చాలామందికి నిజంగా అవేర్నెస్ లేకుండా గడ్డలు వచ్చినా ఏదొచ్చినా డాక్టర్స్ చాలామంది తీసేయాలి గర్భసంచి అని అన్న వాళ్ళకి అసలు వాళ్ళు ఇంకా మొత్తం జీవితమే కోల్పోయారన్న డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. బట్ ఈ విషయం తెలిస్తే కనుక వాళ్ళకి నిజంగా this is ఒక గుడ్ ఆపర్చునిటీ. అంటే ఈజీ ప్రాసెస్లో ఈవెన్ మనం ఇది అయిపోయిన తర్వాత కూడా పిల్లల్ని కూడా మనం ట్రై చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు.
నార్మల్గా ట్రై చేయొచ్చు, నో ప్రాబ్లం అండి, ఏముండదు.
ఓకే. సో మొత్తానికి ఇటు మహిళలకి పెద్దవాళ్ళకి ఇలా చెప్పారు. పిల్లలకి ఏమైనా ఉంటాయండి?
పిల్లలకి కామన్గా ఏం చెయ్యమండి. పిల్లలకి ఏమన్నా ఎక్కడన్నా మనకి హాస్పిటల్ లోపలనే మనం చెయ్యొచ్చు. తనకు కొందరికి పిల్లలకి లివర్ ప్రాబ్లమ్స్ వస్తాయి, క్యాన్సర్ ఉంటుంది కొందరికి, వాళ్ళకు కూడా ఇలానే సేమ్గా ట్రీట్మెంట్ చెయ్యొచ్చు.
అవును.
అండ్ పిల్లలకి ఎక్కువగా ఈ ట్రీట్మెంట్స్ అనేటివి ఎక్కువ ప్రాబ్లమ్స్ చూడము. అదే కాకుండా కొందరికి కంటి క్యాన్సర్ వస్తాయి.
Yes yes.
So ఆ కంటికి క్యాన్సర్ కూడా కంటికి ప్రాబ్లం లేకుండా లోపటి నుంచే కీమోథెరపీ ఇస్తాం. దీన్ని టార్గెటెడ్ కీమోథెరపీ అంటాం. ఇది మనం క్యాన్సర్ గురించి మాట్లాడినప్పుడు డీటెయిల్డ్గా చెప్తానండి దాని గురించి.
Oh
అండ్ పెద్దవాళ్ళకి మనకి జాయింట్ పెయిన్స్కి కూడా బాగా ట్రీట్ చేస్తాము, ఏ సర్జరీ లేకుండా కూడా.
oh this actually requirement.
yes,
దీని గురించి మళ్ళీ మనం మాట్లాడదాం sir.
మనం మాట్లాడదాం.
Thank you sir, thank you.
Thank you అండి.
So చూస్తారు కదా, అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి, ఒకటి కాదు రెండు కాదు. నేను ఓన్లీ బెడ్ రెస్ట్ ఇదే ఇలాంటి చిన్న చిన్నవే దాంతోని అనుకున్నాను, కానీ దానికన్నా మించినవి ఉన్నాయి. సో అంటే సర్జరీ చేస్తే కొన్ని కోల్పోతాము, అలాంటివి కోల్పోకుండా ఇది ఇంటర్వెన్షనల్ రేడియాలజీ ద్వారా అలాంటి ట్రీట్మెంట్ చేయడం వల్ల మనకు కావాల్సింది మనకు ఉంటుంది, అలాగే ప్రాబ్లమ్ని కూడా సొల్యూషన్ మనకు దొరుకుతుంది అనమాట. సో డాక్టర్ గారు అయితే చాలా విషయాలు అయితే ఈరోజు తెలియజేశారు. ఇంకా దీనికి సంబంధించి ఇంకా పూర్తి వివరాలన్నీ కూడా నీకు నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Thank you.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.